హాయ్ అండి, welcome to S S Real Properties Vijayawada. Present మనకి రామవరప్పాడు ఏరియాలో లగ్జరియస్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఎవరైతే the best interior designing with a spacious flat కోసం చూస్తున్నారో ఇది మీకు ఒక అద్భుతమైన అవకాశం అండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి, విత్ ఈస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. ఫ్లాట్ డైమెన్షన్స్ చూసుకున్నట్లయితే nineteen hundred eighty square feet అండి. పెయింట్ ఏరియా వచ్చేసి sixteen hundred and fifty square feet. Floor type చూసుకున్నట్లయితే టైల్స్ అండి. అక్రైలిక్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి మీకు. అండ్ కిచెన్ టైప్ వచ్చేసరికి మాడ్యులర్ కిచెన్ అండి. ఫుల్లీ ఫర్నిష్డ్తో ఇది మీకు ఇస్తారండి. సీలింగ్లో చూసుకున్నట్లయితే ప్రొఫైల్ లైట్స్తో ఇస్తారండి మీకు. అండ్ డోర్స్ వచ్చేసరికి వుడెన్ వర్క్ ఫినిషింగ్తో ఇస్తున్నారు. ఇది ఎగ్జాక్ట్గా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. దీని హైలైట్స్ చూసుకున్నట్లయితే near by Oxford high school ఉంటుంది. ఈ అపార్ట్మెంట్కి వచ్చేసరికి lift facility and car parking facility కూడా ఉందండి. న్యూలీ కన్స్ట్రక్టెడ్ అపార్ట్మెంట్ అండి ఇది. దీని బడ్జెట్ వచ్చేసి one point one five crore అండి, స్లైట్లీ నెగోషియబుల్. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.